Mega power star Ram Charan కథానాయకుడిగా శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం game changer. Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions బ్యానర్పై దిల్ రాజు శిరీష్ అన్కాంప్రమైజ్డ్గా నిర్మిస్తున్న గేమ్ చేంజర్ను ఎన్విసి ఆదిత్యరా మూవీస్ సంస్థలు తమిళంలో విడుదల చేస్తుండగా హిందీలో ఏఎం ఫిల్మ్స్ అనిల్ తడాని రిలీజ్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ మరో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటివరకు మరే సినిమా చేయని అద్భుతాన్ని ఆవిష్కరించింది. డిసెంబర్ 21న అమెరికాలో గేమ్ చేంజర్ రిలీజ్ ఈవెంట్ అత్యంత భారీగా జరగనున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం యుఎస్ఏలో జరుగుతున్న ఈ గేమ్ చేంజర్ ఈవెంట్కి అమెరికా ప్రెసిడెంట్ రానున్నారట. ఇప్పటికే మూవీ మేకర్స్ సంప్రదించగా వాళ్ళు ఓకే అనేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు చిత్ర యూనిట్తో పాటు ప్రముఖులందరూ ఈ వేడుకకు హాజరు కాబోతున్నారట. యుఎస్ఏలో తెలుగు సినిమాకు ఇప్పటివరకు జరగలేదు, జరగబోదనేంత భారీ స్థాయిలో గేమ్ చేంజర్ రిలీజ్ వేడుక నిర్వహించబోతున్నారు. ఇక ప్రెసిడెంట్ కూడా వస్తే ఈ సినిమా వేరే రేంజ్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్పై అభిమానంతో రాజేష్ కల్లెపల్లి ఇంత పెద్ద ఈవెంట్ను చేయడం అనేది ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈవెంట్ను సక్సెస్ఫుల్గా చేయడానికి ఎప్పటి నుంచే ప్లానింగ్ చేస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లో మరో సినిమాను చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.